అణిచివేతకు గురవుతున్న బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన మహనీయుడు ఆయన. కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప సంఘ సంస్కర్త ఆయన. సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, సంఘ సేవకుడు ఆయన. పేద, అణగారిన, అంటరాని ప్రజల కోసం పోరాడిన ధీరుడు ఆయన. స్త్రీలకు విద్య నిషేధమని ప్రవచించిన మను సంస్కృతిని తిరస్కరించి వారికి కూడా సమాజంలో పురుషుల్లాగే స్వేచ్ఛగా జీవించే హక్కు ఉందని స్త్రీ విద్య కోసం పాటుపడ్డ మహనీయుడు ఆయన. సమ సమాజ స్థాపనలో భావితరాలకు నిత్య స్ఫూర్తిదాతగా నిలిచిన ఆయనే స్వర్గీయ మహాత్మా జ్యోతిబా పూలే. ఆ మహనీయుడి జయంతి ఉత్సవాలను ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్నారు. చిత్రపటాలు, విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. స్వర్గీయ జ్యోతిబా పూలే ఆశయ సాధనకు కృషి చేస్తామని ప్రతినబూనారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని karimnagar లోని శాతవాహన యూనివర్సిటీ ఎదురుగా ఉన్న ఆ మహనీయుడి విగ్రహానికి కలెక్టర్ పమేలా సత్పతి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన సంఘ సంస్కర్త పూలే త్యాగాలను, సమాజానికి అందించిన సేవలను జిల్లా కలెక్టర్ గుర్తు చేశారు. స్వర్గీయ జ్యోతిబా పూలే ఆశయ సాధన కోసం కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. మహనీయుల ఆశయాలను కొనసాగిస్తూ వారు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. పూలే విగ్రహానికి ఎమ్మెల్యేతో పాటు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ సమగ్ర అభివృద్ధికి విద్య ప్రాముఖ్యతను చాటి చెప్పిన మహానుభావుడని ఎమ్మెల్యే కొనియాడారు. మార్పు తన ఇంటిలోనే మొదలవ్వాలని, అనాగరిక సమాజంలో తన భార్యను విద్యావంతురాలు చేసిన మహానుభావుడన్నారు. దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే చరిత్ర సృష్టించారన్నారు. పూలే ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాజ్ ఠాకూర్ సూచించారు.
మరి రామగుండం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేసుకోవడం నిరంతరం ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉంటాం.
స్వాగతం సుస్వాగతం ఎమ్మెల్యే గారికి.
మరి వారి ఆశయాలను కొనసాగిస్తూ ఇలా భారతదేశంలో అంబేద్కర్ గారు ఏదైతే చట్ట సవరణ చేసి పేద బలహీన వర్గాలను ఆదుకోవాలనుకున్నారో, మరి అదే మాదిరిగా ఇలా పేద బలహీన వర్గాల వారు దళితులు, బీసీలు, ప్రధానంగా బీసీలతో పాటు స్వయంగా వారు ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, ఈ దేశం బాగుపడాలంటే విజ్ఞానవంతులు కావాలి, అనేక సమీకరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాకుండా సావిత్రిబాయి పూలే వారి యొక్క సతీమణి మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా చరిత్రకు వచ్చినటువంటి చరిత్ర.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డితో పాటు పలువురు నాయకులు హాజరై జ్యోతిబా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ మహనీయుడు జ్యోతిబా పూలే అన్నారు. సమాజంలో అనేక ఇబ్బందులకు గురైన నిమ్న జాతులను మేలుకొల్పి వారి హక్కుల సాధనకు కృషి చేసిన మహాత్ముడు పూలే అన్నారు. నేటి యువత పూలేను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు.
శ్రీ స్వర్గీయ జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మరి పూలే గారు ఏదైతే బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా స్త్రీ జాతి ఔన్నత్యానికి, స్త్రీ జాతి విద్య కోసం నిరంతరం కృషి చేసినటువంటి జ్యోతిరావు పూలే ఈరోజు మనం అందరం కూడా స్మరించుకోవడం, మరి వారి ఆశయాలను కూడా కొనసాగించే విధంగా, అదేవిధంగా యువత కావచ్చు, అదేవిధంగా నాయకులు కావచ్చు, అందరం కూడా ఏదైతే ఈ మాసం అంతా కూడా మహనీయులు పుట్టినటువంటి మాసం, ఈ మాసంలో మరి జ్యోతిరావు పూలే గారు కూడా మరి జన్మించడం, వారిని అందరం కూడా స్మరించుకోవడం చాలా మంచిది. రాబోయే రోజుల్లో యువత అంతా కూడా వారి ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటా ఉన్నాం.
ఈ ఏప్రిల్ మాసం అంటేనే ఒక మహనీయులకు పుట్టినిల్లు లాంటి మాసం గనక ఈ యొక్క మాసం ఈ మాసం ఒక మహనీయులకు నిలయంగా చెప్పుకునే ఏప్రిల్ మాసంలో ఈ జ్యోతిరావు పూలే గారి జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీరాంపూర్ మండల కేంద్రంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించడం జరిగిన సందర్భంలో వారు అనేక సంఘ సంస్కరణలు చేసి ముఖ్యంగా మహిళలు చదువుకోవాలనే వారి ముఖ్య ఆలోచనతోని ఈ దేశంలోనే మహిళలందరూ చదువుకునే విధంగా ఎంకరేజ్ చేసినటువంటి గొప్ప మహనీయులు జ్యోతిరావు పూలే గారు. కనుక వారి ఆశయాలను కొనసాగించే విధంగా కూడా ప్రతి ఒక్కరం కూడా రానున్న రోజులలో కూడా చదువు చదువుల పట్ల గాని మహిళల పట్ల గాని వారు అనుకున్నట్టు అనుకున్న విధానంగా మన అందరం కూడా కృషి చేయాలని తెలియజేసుకుంటూ.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సంఘ సంస్కర్తగా, సామాజిక తత్వవేత్తగా సమసమాజం స్థాపన కొరకు అహర్నిశలు కృషి చేసి కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన ధీరుడని కొనియాడారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని జై భీం చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి పురస్కరించుకుని జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ సమగ్ర అభివృద్ధికి విద్యా ప్రాముఖ్యతను చాటి చెప్పిన మహాత్మా జ్యోతిరావు పూలే అని కొనియాడారు. మార్పు తన ఇంటిలోనే మొదలవ్వాలని అనాగరిక సమాజంలో తన భార్యను విద్యావంతురాలు చేసిన మహానుభావుడన్నారు. దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే చరిత్ర సృష్టించారన్నారు. పూలే ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మరి ఏప్రిల్ మాసం అంటేనే మహనీయుల మాసం. ఈరోజు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఏడవ జయంతి మహోత్సవాన్ని గంభీరావుపేట గ్రామంలోని జైభీం చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా మాలమహానాడు సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరో ఆ మహనీయుడు పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరము సందర్భంలో నేను ఆ మహనీయుడు ఆ మహాత్మా జ్యోతిరావు పూలే ఆ విద్య అనేటువంటి దాన్ని ప్రసాదించకపోతే నేను ఇంతవాణి కాదని తెలియడం జరిగింది. ఆ విద్యకున్నటువంటి ప్రాధాన్యత అటువంటిది. మరి మహనీయులను కలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ మండల శాఖ పక్షాన ఘనంగా నిర్వహించడం జరిగింది. మహనీయులను స్మరించుకుంటూ మహనీయుల ఆశయ సాధనలో ముందుకెళ్ళవలసిన అవసరం అని తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో మరి నిజంగా మరి యొక్క తన యొక్క సతీమణిని ఒక ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది ఈ దేశానికి చదువుల తల్లిగా నామకరణం చేయడం జరిగింది.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీలకు అతీతంగా నాయకులు హాజరై ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాన్యుడిగా మొదలై సామాజిక ఉద్యమ కిరీటంగా ఎదిగిన పూలే జీవితం అందరికీ ఆదర్శనీయమన్నారు. సామాజిక కార్యకర్తగా వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన సంఘ సంస్కర్త పూలే భావి తరాలకు సైతం మార్గదర్శకుడని గుర్తు చేశారు. సమాజంలో వివక్షకు తావులేదని, సమానత్వం ఉండాలని జీవితాంతం పోరాడిన మహనీయుడు మహాత్ముడని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ఆయన ఆశయ సాధన కోసం నడుచుకోవాలని సూచించారు.
పద్దెనిమిది వందల ఇరవై ఏడు సంవత్సరంలో ఆయన ఒక ఆనిముత్యం లాగా ఒక జన్మించాడు. ఆయన చాలా కడు పేద కుటుంబంలో జన్మించి ఆ కాలంలో రెండు వందల సంవత్సరాలు అంటే నూట తొంభై ఏడవ జయంతి ఇది రోజు ఆయనది. నూట తొంభై ఏడు సంవత్సరాల క్రితం అసలు విద్య అనేది ఎక్కడ లేకుండే, ఒక్క బ్రాహ్మణులకు మాత్రమే విద్య ఉండే, ఏ వర్గ ఏ వర్ణ వాళ్ళకు కూడా విద్య లేనటువంటి సమయం లోపట ఆ ఆ జ్యోతిబా పూలే ఆయన యొక్క సంవ ఆయన ఒక నాలుగు ఐదు సంవత్సరాల వయసు వచ్చేసరికి స్కూల్లో చేర్పించుకుందామని వాళ్ళ తండ్రి స్కూల్లో చేర్పించడానికి పోతే వాళ్ళ స్కూల్లో కూడా చేర్పించుకునే అవకాశం లేకుండే.
మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని పురస్కరించుకుని బీసీ సంఘాల అఖిలపక్షం నాయకులు ఘనంగా నివాళులర్పించారు. karimnagar లోని జ్యోతిబా పూలే మైదానంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రాచమల్ల రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి దొగ్గలి శ్రీధర్ ఆధ్వర్యంలో పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమానికి సీనియర్ బీసీ నాయకుడు కేసిపెద్ది శ్రీధర్ రాజు మరియు జిల్లా అధ్యక్షుడు నాగుల కనకయ్య గౌడ్లు ముఖ్య అతిథిగా పాల్గొని పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడని తెలిపారు. సమాజంలోని కులపరమైన వివక్షను రూపుమాపడానికి తన జీవితాన్ని ధారపోసిన మహాత్ముడని కొనియాడారు. చదువు ద్వారానే బీసీలు అభివృద్ధి చెందుతారని, ముఖ్యంగా మహిళలు చదువుకోవాలని తన భార్య సావిత్రిబాయి పూలే చదువు నేర్పించి బాలికల పాఠశాలలు ఏర్పాటు చేసిన గొప్ప ఆదర్శమూర్తి అని అన్నారు. పూలే బ్రతికున్నంతకాలం బడుగుల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడని, నవసమాజ స్థాపనలో భావితరాలకు స్ఫూర్తి ప్రదాత అని కొనియాడారు. తన ఆశయాలను కొనసాగించడం కొరకు ప్రతి బీసీ బిడ్డ ముందుండాలని పిలుపునిచ్చారు. జ్యోతిబా పూలే మైదానంలో పూలే పుణ్య దంపతుల విగ్రహాలను ఏర్పాటు చేసి వారిని గౌరవించాలని కోరారు.
జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ఈరోజు మనం నగరంలోని మహాత్మా జ్యోతిబా పూలే మైదానంలో ఈరోజు జరుపుకోవడం సంతోషకరం. ఈరోజు మన అందరూ సోదరులందరూ కలిసి కూడా అఖిలపక్షంగా అన్ని బీసీ సంఘాలు కలుపుకొని ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం మనకు సంతోషకరం. మనందరి ఆహ్వానాన్ని మన్నించి మనం మన మళ్ళా వచ్చే సంవత్సరం కూడా ఈ గ్రౌండ్ నిండా కూడా మనందరం ఇక్కడ కార్యక్రమాలు అన్ని అధికార కార్యక్రమానికి అప్పుడు ఎలక్షన్ కూడా ఉంది కనుక.